ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెనని దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దేవుని యందు విశ్వాసముంచే సమయంలో మనకు ఎదురయ్యే వ్యక్తులను మనము ఏమనుకోవాలంటే, వారు మూర్ఖులు, వారు దేవునిని నమ్మలేనటువంటి విశ్వాస జీవితము లేనటువంటి వారు కనుక వారిని విడిచి వారికి దూరమై మీరు దేవుని యందు విశ్వాసముంచి మీ ప్రయాణాన్ని కొనసాగించాలని అపోస్తుల కార్యముల గ్రంథము మనకు జ్ఞాపకం చేస్తుంది. కారణం ఏంటంటే, మనము ఏదైతే దేవుని యందు విశ్వాసం ఉంచామో, మనం ఏదైతే దేవుని యందు నమ్మకత్వాన్ని ప్రదర్శించామో, ఆ నమ్మకమును బట్టి, ఆ విశ్వాసమును బట్టి, ఆ ప్రేమను బట్టి మనము దేవుని యందు విశ్వాసం ఉంచేటువంటి వారంగా ఉండాలి. ఇది నాన్న చాలా మంది మన జీవితంలో మన విశ్వాసానికి బదులుగా మన యొక్క ప్రక్కనున్నటువంటి వారి విశ్వాసాన్ని కొనసాగించడానికి ప్రయత్నాలు చేస్తుంటున్నాం. మన జీవితంలో ఏదైతే దేవుడు జ్ఞాపకం చేశాడో, అనుభవించున్నామో వాటిని దేవునికి సాక్ష్యముగా తెలియపరచటానికి మనము సిద్ధముగా లేనటువంటి పరిస్థితులు మనకు కనబడుతుంటున్నాయి.